హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో meal maker masala gravy curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది. మీల్ మేకర్ కర్రీని ఇలా గనక తయారు చేసుకుంటే అన్నంలోకి, బగారా అన్నంలోకి, రైస్, రోటీ, పూరి అందులోకి ఇందులోకి కాదు ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో మసాలా ఘాటుతో కమ్మగా తినాలనుందా? ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, మటన్ని మించి ఉంటుంది. మీల్ మేకర్ కర్రీ తయారు చేసుకోవడానికి రెండు కప్పుల వరకు మీల్ మేకర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్దగా ఉండే మీల్ మేకర్ని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం చిన్నగా ఉండే మీల్ మేకర్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న మీల్ మేకర్లోకి మరుగుతున్న వేడి నీళ్ళను వేసుకుని స్పూన్తో ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మీల్ మేకర్ని పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే ఇవి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఈలోగా మనం కొబ్బరి పాలను అయితే తయారు చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఒక కప్పు కొబ్బరి ముక్కలను తీసుకుని ముందుగా కోస్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోకి నలగడానికి సరిపడా నీళ్లను వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి మరొక గ్లాస్ నీళ్లు వేసుకుని ఇవంతా కలిసేటట్టు బాగా కలుపుకుని స్ట్రైనర్లో వేసుకుని కొబ్బరి పాలను సెపరేట్ చేసుకోవాలి. మీల్ మేకర్ కర్రీలో ఇలా కొబ్బరి పాలను వేసుకుంటే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ రెసిపీని ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి కొబ్బరి పాలను తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మిగతా కర్రీ అంతా మనకి తొందరగానే అయిపోతుంది. ఇలా తీసుకున్న కొబ్బరి పాలను కాసేపు పక్కకు పెట్టుకోవాలి. మీల్ మేకర్ కూడా ఇలా మెత్తగా నానిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఉన్న వేడి నీళ్లను వంపేసుకుని ఫ్రెష్గా మళ్ళీ నీళ్లు వేసుకోవాలి. ఇలా ఈ నీళ్లల్లో ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని ఎక్స్ట్రా ఉన్న వాటర్ని చేత్తో పిండేసుకోవాలి. ఇలా పిండుకున్నప్పుడు మరి గట్టిగా ప్రెస్ చేసేస్తే మీల్ మేకర్ మనకి చెదిరినట్టు అయిపోతుంది. ఇలా కొంచెం నెమ్మదిగానే నీళ్లను పిండుకుని వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకుని అర టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. యాలుక, లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకుని ముందుగా వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మాడకుండా వేగుతాయి. ఇవి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయాయి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి లేకుండా రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను మిక్సీ పట్టి టమాటా ప్యూరీని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడిని వేసుకోవాలి.
కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోక్కర్లేదు. ఇవన్నీ చక్కగా వేగిపోయాయి కదా, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు వరకు పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఒక పచ్చిమిర్చిని అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, అర గ్లాస్ నీళ్లు వేసుకుని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ముందుగా ఇలా కొద్దిగా నీళ్ళని వేసుకుని మీల్ మేకర్ని ఉడికించుకోవడం వల్ల ఇందులో వేసుకున్న మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ మీల్ మేకర్స్కి బాగా పడతాయి. మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాల వరకు టైం పట్టింది ఇలా ఉడికించుకోవడానికి. మరీ దగ్గరగా అయ్యేటట్టు కూడా ఉడికించుకోక్కర్లేదు. ఇలా గ్రేవీ థిక్గా అయింది కదా, ఇలా థిక్గా అయితే సరిపోతుంది. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలను వేసుకుని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూతని పూర్తిగా కవర్ చేయకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకోవాలి. కొబ్బరి పాలు వేసాం కదా, పొంగే అవకాశాలు ఉంటాయి. కర్రీ నుంచి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల వరకు టైం పట్టింది ఇలా ఉడకడానికి. ఇలా తయారు చేసుకున్న కొబ్బరి పాల meal maker curry rice, biryani, రోటీ అందులోకి ఇందులోకని కాదు ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి అసలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.